అల్లూరి జిల్లా హుకుంపేట మండలం స్థానిక ట్రైబల్ వెల్ఫేర్ పాఠశాల హిందీ ఉపాధ్యాయులు ఉబ్బేటి నారాయణ ఉద్యోగ విరమణ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ముందుగా విద్యార్థులు పూలవర్షం కురిపించి ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ ఉపాధ్యాయునిగా ఉబ్బేటి నారాయణ విశిష్ట సేవలందించి ఎంతో మంది విద్యార్థులకు విద్యను అభ్యసించి విద్య ప్రదాతగా నిలిచిన మహోన్నతమైన వ్యక్తి అని, ముఖ్యంగా మంచికి మారుపేరుగా అందరి మన్ననలు పొందిన ఉపాధ్యాయులు ఉబ్బేటి నారాయణ అందరికీ నిలిచిన ఏకైక వ్యక్తి అని కొనియాడారు.
మిగతా ఉపాధ్యాయులతో పోటీ పడుతుంటాడు టీచింగ్ విషయంలో, నోట్సులు దిద్దే విషయంలో. పాఠశాలకు మొట్టమొదటి వచ్చే వ్యక్తి ఆయనే. ప్రేయర్కి 10 నిమిషాల ముందు ఉంటారు. మేము ఏజ్ అయిపోయింది కదా తర్వాత వస్తాడని ఊహించుకుంటాం మేము, కానీ టిక్కుమంత వెళ్తాడు ఆయన. సో అది చాలా గర్వించదగినటువంటి విషయాలు. యాక్చువల్గా ఆయన ఒక 10 నిమిషాలు లేటుగా వచ్చినా కూడా మా హెడ్ మాస్టర్ ఏమనరు, ఎందుకంటే వయసు రీత్యా అర్థం చేసుకునే కెపాసిటీ మా హెడ్ మాస్టర్కి ఉంది. అలాగే మేము కూడా ఏమన్నాం, కానీ మాకంటే ముందుంటాడు. సరే పోనీ వెళ్ళేటప్పుడు లేవు అంటే వయసు రీత్యా కొంత చేదస్తం ఉంటుంది. కొంచెం అఫీషియల్గా ఏదో ప్రోగ్రాం ఉందట, ఆయన ఏదో కార్యక్రమం చేయాలన్నారు కాబట్టి మీ అందరికీ మరి నారాయణ మాస్టర్ బంధువులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మళ్ళీ మాట్లాడాలని ఉంది, ఆయనకి తిట్టాలని కూడా ఉంది. ఓపెన్గా మాట్లాడుతున్నాను. ఆ తిట్లు ఎలా ఉంటుందో కూడా నాకు అవకాశం ఇస్తే నేను మళ్ళీ మాట్లాడతాను. కాబట్టి ధన్యవాదాలండి. ప్రత్యేకించి వారి దంపతులకు కూడా నా యొక్క నమస్కారం, నా కుటుంబం తరపున కూడా నమస్కారం. నా thank you.
Thank you sir. మరి చక్కటి సన్మాన గ్రహీత యొక్క సారాంశం చక్కగా అందించారు. అయితే మా బావగారికి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఆ హిందీ ఎక్కువ చదువుతూ ఉన్నారు కదా, వేరే సబ్జెక్ట్ కూడా చదివించుకోవడానికి ఆ ట్రిక్ మాకు నేర్పేసి వెళ్ళాలి, లేకపోతే అవ్వదు. మళ్ళీ రెండోది విషయం ఏంటంటే, నీవు పొంగిపోకు, మా అక్క యొక్క పనితీరుని బట్టి నీ తొందరగా బయలుదేరి రాగలిగావు, నీవు పొంగిపోకు, మా అక్క దాని సంతోషం. మరి ఏదేమైనా మా అక్క వల్లనే ఆయన ముందు బయలుదేరగలుగుతున్నాడు. సరే, ఏదేమైనా మరి మా బావగారు చాలా అదృష్టవంతులు. చక్కటి మరి కార్యక్రమం జరుగుతూ ఉన్నది. దేవుడు కూడా సహకరించారు. ఈరోజు పొద్దున్న మేమందరం చాలా బాగా బయట నుంచి వచ్చినటువంటి గెస్టులు ఉన్నారు కనుక వారికి ఆహ్వానించాలి, ఆయనే ఆహ్వానించాలి కనుక వారికి చక్కటి మరి అవకాశం ఇస్తున్నాం కనుక మన హెడ్ మాస్టర్ గారు నాగేశ్వరరావు గారు ముందుకు వచ్చి మరి ఈరోజు సన్మాన గ్రహీత అయినటువంటి మా బావగారికి వారి దంపతులకు ఒక చిన్న
ఉన్నారంటే చాలా చాలా మంది. సో వాళ్ళందరూ కూడా మంచిగా పనిచేసి మాకు ఆదర్శంగా ఉన్నారు. ఇవాళ మరి రిటైర్ అయినా కూడా ఇందాక సిద్ధు మేస్టర్ చెప్పినట్టుగా హిందీ చదివించారంటే రాష్ట్ర భాష హిందీ, కానీ మనకు తెలుగు వాళ్ళం కాబట్టి సెకండ్ లాంగ్వేజ్లో పెట్టారు. కానీ ఒక్కసారి నేను ఒక నాలుగు రాష్ట్రాలు తిరిగాను, ఎక్కడ వెళ్ళినా తెలుగువాడు మాట్లాడడు, హిందీలో మాట్లాడతారు. వచ్చి రాని హిందీతో మాట్లాడితే వీడు తెలుగువాడు అని అర్థం అయిపోతుంది అక్కడ. కాబట్టి మంచి పునాది మీరు ఇచ్చి ఉంటారు అనుకుంటున్నాను. ఎంతోమంది స్టూడెంట్స్ మీ శిష్యులు, I mean, ఉన్నత స్థానానికి చేరుకొని ఉంటారు. వాళ్ళందరూ కూడా మరి మీ యొక్క భాషను అభిమానించి వాళ్ళ యొక్క ఉన్నత స్థానానికి సెటిల్ అవ్వాలని కోరుకుంటూ మరి మీ యొక్క మేడం గారు.
దయచేసి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పాడేరు Girls High School English medium Paderu headmistress గారు గంగాబాయి మేడం గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే వారి యొక్క మరి స్టాఫ్ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే గూడ నుంచి విచ్చేసినటువంటి హెడ్మిస్ట్రెస్ గారు వారికి కూడా స్వాగతం. అలాగే వారి స్టాఫ్ అందరికి కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. మరి అలాగే స్థానిక గవర్నమెంట్ హై స్కూల్ స్టాఫ్ అందరికీ స్వాగతం. అలాగే ఎంఈఓ గారు హుకుంపేట వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఎంఈఓ గారు వేదిక మీదకి రావాల్సిందిగా వారికి ఆహ్వానిస్తున్నాం. వారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ.